చేస్తున్నావు?
ఏం చేస్తున్నాను? ఇదిగోండి చేగోలు చేశాను పండక్కి. ఏది సాత్విక్ ఏడు మరి?
హాయ్. ఏమో ఆయన పైన ఉన్నాడు.
ఆ, తీసుకోండి మరి.
Thank you.
Hi friends, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి లావణ్య కిచెన్ లో ఇంత పెద్ద క్యాన్ పెట్టుకొని ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? ఇంకా మరి పండగ వచ్చేస్తుంది కదా, బోనాల పండుగ, తెలంగాణ స్పెషల్ బోనాల పండుగ, తెలంగాణలో మాత్రమే ప్రత్యేకంగా జరుపుకునే బోనాల పండుగ. తెలంగాణ వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ బోనాల పండుగతోనే స్టార్ట్ అవుతుంది. తొలి ఏకాదశి తర్వాత అమ్మవారికి గ్రామ దేవతకి ఫస్ట్ నైవేద్యం ఎక్కించుకొని బోనాలు చేసుకున్న తర్వాతనే మా పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి అనమాట. అందుకని ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటాము. మరి బోనాల పండుగ వచ్చిందంటే మెయిన్ ఫస్ట్ ఒక వారం ముందు నుంచి అందరి ఇళ్ళలో పెంక పెట్టడం, అంటే murukulu చేయడం, అప్పాలు చేయడం, ఇవే పనులు ఉంటాయి అనమాట ఈ వారం రోజులు అందరి ఇళ్లలో. సరే, ఇంకా నేను కూడా స్టార్ట్ చేస్తున్నా ఇవాళే. రోజు కొన్ని కొన్ని, ఒకటే రోజు అన్ని వెరైటీలు అంటే చేత కాదు నాకు, అందుకని రోజు కొన్ని కొన్ని మరి నేను చెయ్యాలి, మళ్ళీ మీకు చూపించాలి, అందులో నాకు టైం ఎక్కువ పడుతుంది. అందుకోసమని ఒక్కొక్కటి చేసుకుంటూ బిట్లు బిట్లుగా ఏ వెరైటీకి ఆ వెరైటీ చేసుకుంటూ మీకు పోస్ట్ చేస్తాను వీడియో, ఓకేనా? ఇవాళ అయితే నేను ఏం చేస్తున్నానంటే చేగోళ్ళు చేస్తున్నా. చేగోళ్ళు అంటే చాలా మందికి తెలిసే ఉంటాయి, తెలంగాణలో అయితే మాక్సిమం అందరికి తెలుసు. కాకపోతే ఇంకా మిగతా వాళ్ళకి ఆంధ్ర సైడ్ కానీ అటు కానీ ఎవరైనా కూడా చెకోడీలు అంటారు. ఇంట్లో చేసుకునే చెకోడీలు, మేమైతే చేగోళ్ళు అంటాం. చిన్నగా ఉన్నప్పుడు మేము చేసుకుంటుంటాం చేగోళ్ళు. మా అమ్మ పిండి తడిపి, ఈ బేసిన్లో పిండి తడిపి మాకు ఇచ్చేస్తుండే. మేము ముగ్గురం కూర్చొని ఇట్లా ఇట్లా దాల్చి మంచిగా చేసి ఇచ్చేస్తుంటాం అనమాట. అమ్మ గోలిస్తుండే. అవన్నీ మెమరీస్ గుర్తొస్తా ఉంటాయి నాకు ఈ పండుగలు వచ్చినాయి అంటే. చిన్నప్పటి ఎంతైనా చిన్నప్పటిది వేరేనే ఉంటది కదా. ఇంక ఇప్పుడు కూడా నేను కొన్ని చెగోలు చేద్దాం, చాలా రోజులైంది ఈ murukulu వస్తే పీటలు వచ్చిన నుంచి murukulu ఇన్స్టెంట్ గా అయిపోయినట్టు స్పీడ్ గా అయిపోతాయి అని అవే చేస్తున్నాం. చేతులతో దాల్చేటి అయితే మాక్సిమం చాలా మంది తగ్గించేసిర్రు. ఇంకా పిల్లలు ఎవరి చదువులలో వాళ్ళు బిజీగా ఉంటారు, మొగోళ్ళు ఎవరు డ్యూటీలలో వాళ్ళు బిజీగా ఉంటారు, మరి చేయనీకి దొరకట్లే అని అందరూ మురుకుల పీటతో నొత్తేస్తారు. కాకపోతే నేను ఒక రెండు మూడు గ్లాసులన్నా చేద్దాం ఇవాళ చేగోళ్ళని చేస్తున్నాను. అట్లాగే నేను ఎలా చేస్తానో మీకు వీడియో షేర్ చేస్తున్నాను, ఓకేనా?
మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపో వెళ్ళిపోదామా వీడియోలోకి? వచ్చేయండి. ఇదిగోండి పిండి పట్టించి రెడీగా పెట్టిన, బియ్యం పిండి పట్టించి రెడీగా పెట్టిన. ఇందులో కొంచెం నేను పుట్నాల పుట్నాలు వేసి పట్టించేసిన. ఇదిగోండి కొత్త బియ్యం అయితే బాగుంటాయి మురుకులకు. నేనైతే షాప్లోనే కొనుక్కొచ్చిన, మొన్న వడియాల కోసం అని కొనుక్కొచ్చిన పది కిలోలు బియ్యం, కొత్తవి దొడ్డు బియ్యమే కానీ కొత్తవి కొనుక్కొచ్చిన. ఇంకా వాటిని అందులో కొంచెం పుట్నాల పప్పు వేసి పిండి పట్టించిన అనమాట. సరే ఇక ఇప్పుడు మురుకులకు కూడా వస్తుంది పండుగకి అనేసి. ఇదిగోండి ఓ రెండు గ్లాసులు, మరీ జీరో జీరో కొలితేం అవసరం లేదు, కాకపోతే ఒక రెండు మూడు గ్లాసులు వేసుకుందాము. చేగోళ్ళు చేస్తే తింటే బాగుంటాయి కమ్మగా, కానీ చేసేవాళ్ళు కావాలన్నమాట. ఒక్కదానికే అంటే కాదు కొంచెం. సరే అయినా సరే ఒక రెండు మూడు గ్లాసులు చేద్దామని నేనైతే స్టార్ట్ చేసిన ఇవాళే. murukulu అనుకోండి, మురుకుల పీటలో ఈజీగా ఒత్తేయచ్చు. సేమ్ మురుకులలాగే ఉంటాయి, కాకపోతే మనం చేయితో చేయడం వల్ల ఆ టేస్ట్ అనేది టోటల్గా మారిపోతుంది అనమాట. డిఫరెంట్గా వస్తాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి చేయితో దాల్వడం వల్ల. వేసే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మనం మురుకులలోకి ఏం వేస్తామో అవే ఉంటాయి. కాకపోతే చేయితో దాల్చి వెంటనే వేయకుండా కొంచెం గాలార పెట్టుకొని మనం గోలించుకోవాలి. అదే అండి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, అందుకోసమని కొంచెం డిఫరెంట్ అవుతుంది టేస్ట్. ఇదిగోండి ఇదిగోండి నేనైతే ఒక నాలుగు గ్లాసుల పిండి తీసుకున్నాను. నాలుగు గ్లాసుల పిండికి ఇప్పుడు ఇందులో ఫస్ట్ అయితే అల్లం ఎల్లిగడ్డ. మా తెలంగాణలో అయితే ఏ వంటకైనా సరే అల్లం ఎల్లిగడ్డ కంపల్సరీ. పప్పుచారులో సాంబార్లో కూడా అల్లం ఎల్లిగడ్డ అని కొంతమంది కొన్ని కొన్ని వీడియోస్కి కమెంట్లు పెడతారు. మేము సాంబార్లో కూడా అల్లం ఎల్లిగడ్డ వేస్తామండి, పప్పుచారులో కూడా అల్లం ఎల్లి అల్లం ఎల్లిగడ్డ వేయని వంట అనేది మా దగ్గర ఉండదు అనమాట. పసుపు మరీ ఎక్కువ వేయద్దు, పసుపు లైట్గా. అట్లాగే కారం కొంచెము, కారము ఎక్కువనే పడుతుంది, ఉప్పు కూడా ఎక్కువనే పడుతుంది. స్పైసీగా ఉంటేనే మంచిగా ఉంటాయి చేగోళ్ళు, నేను అందుకని ఎక్కువనే వేస్తా. ఇంకా ఉప్పు కారం అనేది ఎవరు తినే స్పైసీని బట్టి మారుతూ ఉంటుంది కదా. కొంచెం ఓమ, ఇదిగో ఓమ ఎక్కువ ఉన్నా కూడా బాగుంటుంది. అట్లాగే ఇదిగోండి నువ్వులు, నువ్వులు చాలా ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది, నములుతుంటే నువ్వులు ఫ్లేవర్ వస్తుంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. అందుకని నేను నువ్వులు కొన్ని ఎక్కువనే వేస్తా. ఇవన్నీ ఒకసారి వేసుకొని ఇట్లా ఫస్ట్ ఇట్లా కలిపేసుకోవాలి. బియ్యం పిండిలో పుట్నాల పప్పు వేసి పట్టిస్తే మనం ఇందులో ఇంకా నెయ్యి డాల్డా అట్లా వేడి చేసి ఏం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇవి కలిపేసుకొని, ఇదిగోండి నేను మీతో మాట్లాడేంత సేపట్లో వేడి నీళ్ళు పెట్టుకున్నా. ఈ వేడి నీళ్ళు పోసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇందులో ఏం వేడి చేసిన నూనె పోస్తారు కొంతమంది, నెయ్యి పోస్తారు, డాల్డా పోస్తారు, ఏం అవసరం లేదు. మనం ఇవంతా మంచిగా కలుపుకొని వేడి వేడి నీళ్ళు పోసి కలిపేసుకుంటే సరిపోతుంది, మంచి క్రిస్పీగా వస్తాయి.
ఇదిగోండి, ఇంక ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకున్నా కదా. ఈ వేడి నీళ్ళల్లో నేను ఏం వేసిన అంటే ఇదిగోండి కొంచెం అల్లం వెల్లిపాయ ఈ వేడి నీళ్ళల్లో వేసిన, ఇంకొద్దిగా సాల్ట్, అల్లం ఎల్లిగడ్డ వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసేస్తా. కొద్ది కొద్దిగా పోసుకుంటూ తడుపుకోవాలి. మరీ గట్టిగా కూడా చేసుకోవద్దు, చపాతీ పిండి కంటే కూడా కొంచెం మెత్తగా చేసుకోవాలి. ఇట్లా నీళ్లు చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ తడుపుకోవాలి. ఒకసారి మెత్తగా కానియద్దు, అట్లా అని మరీ గట్టిగా కూడా ఉండొద్దు. ఎక్కువ గట్టిగా ఉంటే కూడా క్రిస్పీగా రావు చెగోళ్ళు. ఇట్లా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తానికి ఐదు ముద్దలు అయినాయి. ఈ గ్లాస్తోని నాలుగు గ్లాసులు వేసిన కరెక్ట్గా, అంటే ఇంచుమించు ఒక కిలో పిండి తడిపిన నేను ఇవాళ. చూసారా, ఇట్లా అన్నీ సాఫ్ట్గా చేసి పెట్టుకొని ఒకటేమో చేయడానికి పక్కగా పెట్టుకొని ఇంకా మిగతా వాటి మీద ఒక తెల్ల సెల్ల వేసేసుకోవాలి, లేకపోతే ఎండిపోయినట్టు అవుతుంటుంది అనమాట. ఇంక ఇట్లా వేసి పెట్టేసుకోవాలి. మనకి ఇంక ఇది ఎండిపోదు, పిండి కూడా మంచిగా నానుతుంటుంది. ఇక మిగతాది ఇది ఒకటి తీసుకొని ఇందులో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటా చేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి, ఇంతే. ఇట్లా ఒక వరుస చేయొచ్చు, రెండు వరుసలు కూడా చేయొచ్చు. రెండు వరుసలు చూపిస్తాను మీకు. ఈ చేయితో చేయడం వల్ల టేస్ట్ కూడా డిఫరెంట్ అవుతుంది. మనం ఇదే పిండి మురుకుల పావులు వేసి ఒత్తితే అదొక రకం అనిపిస్తుంది, మనం ఇట్లా చేయితో చేస్తే ఇదొక టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా రెండు వరుసలు చేయాలంటే జర ఎక్కువ పిండి తీసుకొని కొంచెం ఎక్కువ పొడవుగా మనం వినాయక చవితికి తాలికలు చేసినట్టు చేయాలి ఇట్లా. ఇదిగోండి రెండు వరుసలు. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఇట్లా అన్ని ముద్దలు తడిపి ఇట్లా మాకు ఇచ్చేస్తుండే. నాకో ముద్ద, మా చెల్లెకోటి, మా తమ్ముడికోటి, మేము అందరం కూర్చొని చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా తాల్చి ఎవరి వాళ్ళం ఇట్లా బేసిన్లో పెట్టి అమ్మకిస్తే అన్ని గోలిస్తుండే చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పటి పిల్లలు చేయమంటే ఎవరు చెయ్యరు, పోమమ్మీ చేసుకో అంటారు. ఈ మా కన్నయ్య ఉంటే అయితే చేస్తుండే, ఇక స్కూల్కి పోయిండు.
ఇంతే ఇక మనం ఇక్కడే కిచెన్లోనే ఉండి చేయాలని టీవీ దగ్గర కూర్చొని మంచిగా ఆడొక టీపాయ్ మీద ఒక తెల్లది టవాలో సెల్లనో ఏదో ఒకటి వేసుకొని ఇట్లా అన్ని చేసుకొని వాటి మీద ఆరబెట్టుకొని అన్ని ఒకసారి ప్లేట్లకు తెచ్చుకొని మనము ఫ్రై డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుంది. ఈయనే నిలబడి ఇట్లనే చేయాలని ఏం లేదు, కూర్చొని కూడా చేసుకోవచ్చు. కొంచెం ఇట్లా చేయడమే ఇది టైం పడుతుంది అంతే. టీవీ చూసుకుంటూనో అట్లా చేసేసుకోవచ్చు, మంచిగా అవుతాయి అనమాట. ఓకేనా? గోలీచేటప్పుడు మళ్ళీ చూపిస్తా. హాయ్, చూసారా? మొత్తం ఈడ కూర్చొని టీవీ ముంగట అన్ని ఇట్లా ఒక క్లాత్ వేసుకొని మనం ఇవన్నీ ఇట్లా కొంచెం గాలి ఆరబెట్టుకుంటే మనకి ఏంటంటే వేయించుకునేటప్పుడు పగలకుండా ఉంటాయి, బాగా వస్తాయి అన్నమాట. ఇవి chekodilu ఎప్పుడు వేయంగానే నూనెలో గోలియొద్దు, ఇట్లా గాలి ఆరబెట్టుకొని గోలియాలన్నమాట. ఇదిగోండి, మనం టీవీ చూసుకుంటూ టైం పాస్గా మంచిగా టీవీ ముంగట వేయించుకోవచ్చు. కొంచెం కష్టమే తాల్వడం, కానీ మరి టేస్టీగా కమ్మగా తినాలంటే ఇంక ఈ పనులన్నీ తప్పవు మనకి. ఇదిగోండి, ఇంక అన్నీ ఇట్లా వేసుకొని పోయి డీప్ ఫ్రై చేయడమే. చూసిండ్రా? ఒక కేజీ పిండికి ఇన్ని అయినాయండి. ఇవేమో చిన్న చిన్నగా ఒక్కొక్క రింగు చుట్టినా, ఇవన్నీ డబల్ డబల్ రింగు చుట్టినా. కానీ ఇంకా ఇప్పటోళ్ళు అయితే ఇంత ఓపిక ఎవరు చేస్తారో ఏమో అసలు. ఒక్కరికి అయితే కష్టం అవుతుంది, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకుంటే మంచిగా ఉంటది అనమాట. అందుకే మురుకుల పీటతో ఒత్తేస్తాం అనమాట. ఇదిగోండి, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక రెండు గంటలు పట్టింది నాకు. అయినా కానీ మరి కమ్మగా తినాలంటే కష్టపడాలి కదా. కొంచెం ఇదిగోండి, మొత్తం డార్క్ కలర్ కాకముందే ఇట్లా కొద్దిగా లైట్ గా ఉన్నప్పుడే తీసేయాలన్నమాట. ఇది చూపి బేటా, లైట్ గా ఉన్నప్పుడే తీసేయాలి. తీసేస్తే మళ్ళీ ఈ కలర్ వచ్చేస్తాయి అనమాట. మనం తీసి కొద్దిసేపు పక్కకు పెట్టంగానే ఫస్ట్ ఈ కలర్ వచ్చినప్పుడు తీస్తే నల్లగా అయినట్టు అవుతాయి. ఇట్లా చెగోళ్ళు చేయంగానే వేయించొద్దు, కొద్దిసేపు ఇట్లా మనం ఆరబెట్టుకొని వేసుకుంటే కొంచెం పగలవు అనమాట. లేకపోతే ఒక్కోసారి టప్ టప్ అని పగిలి నూనె జిత్తుతుంటది.
ఇవన్నీ ఏమో సింగిల్ సింగిల్గా చేసిన ఇట్లాగా కొన్ని మనకు నచ్చినట్టు పిల్లలకు నచ్చినట్టు ఎట్లయినా చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఏ ఆగు నాని, ఆగు, ఏ దేవుడికి పెట్టలే, ఆగా.
అందరు చూసారు కదా ఫ్రెండ్స్, ఇదేమో మమ్మీ ఇంతసేపు.
ఏ అక్రాలు చేయ. చూసారు కదండి కరకరలాడే చెకోడీలు, మేమైతే చేగోళ్ళు అంటాము. తెలంగాణ స్టైల్ చేగోళ్ళు సూపర్గా ఉంటాయి. అందరూ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఒక చిన్న కామెంట్ అయితే వేసేయండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మంచి మంచి వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. చిన్న చిన్న యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. అలాగే మీ అమూల్యమైన కామెంట్స్ని నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇది ఒకసారి చూడండి ఎంత బాగా కలర్ కూడా అన్ని ఈవెన్గా ఒకటేలాగా వచ్చినాయి అనమాట. ఇది చాలా బుర్రలు బుర్రలు వస్తాయి. ఇదిగోండి దగ్గర చూపించు బేట, లోపల కూడా బుర్రలు లాగా వస్తాయి అనమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇవి వేడిగా ఉన్నాయి కదా, మొత్తం చల్లారిన తర్వాతనే ఇంకా మంచిగా అయితే గలగల తర్వాత అయినా బాక్స్లో స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి. వేడి మీద పెడితే మెత్తగా అయిపోతాయి. కొద్దిసేపు ఇట్లాగే ఉంచి మొత్తం చల్లగా అయిన తర్వాత బాక్స్లో స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి, ఓకేనా? ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు అయితే ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి. అన్నట్టండోయ్ మర్చిపోయాను నేను ఈరోజు ఇదిగోండి కుక్కర్లో పప్పు చేశాను. ఇదేం పప్పు అనుకుంటున్నారు? చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఈ కాయల్ని ఎవరైనా గెస్ చేస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మన నెక్స్ట్ వీడియో ఈ పప్పు వస్తుంది, ఈ కాయలది. ఇదేం కాయలో నాకు తప్పకుండా గెస్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో వరకు స్టే ట్యూన్, ఓకేనా? బాయ్.